పట్టు పురుగుల యొక్క కథ తెలుసుకోవాలని చాలామందిలో ఆసక్తి ఉంటుంది. పట్టు వస్త్రాలు, పట్టు దారాలు తయారీ గురించి తెలుసుకోవడం, ఇందులో చాలామంది శ్రమతో పాటు బోలెడన్ని తయారీ దశలు కూడా ఉంటాయి. పట్టుని గురించి, పట్టుకు సంబంధించిన పరిశ్రమలకు సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిగా పట్టు పురుగులు అంటే మాత్ నుండి గుడ్డు దశ. ఈ ప్రదర్శనలో గుడ్లు వివిధ రకాల పురుగుల్ని ప్రదర్శించి పట్టు పురుగుల యొక్క గుడ్లను సర్వసాధారణంగా విత్తనాలు అని పిలుస్తారు. పట్టు పురుగు సీతాకోకచిలుక మాదిరిగానే ఉంటుంది. ఈ పురుగుల వల మాదిరిగా ఉండే పెట్టెలలో పెట్టి ప్రత్యేకమైన గదుల్లో ఉంచుతారు. పట్టు పురుగులు జాగ్రత్తగా చూసుకుంటారు. వాటిని చిలకలు అంటారు. ఈ పట్టు పురుగులను బాంబెక్స్ మోరీ అనే శాస్త్రీయనామంతో పిలుస్తారు. పట్టు పురుగులు గుడ్లు పెట్టే సమయంలో ఒక తెల్ల బట్టను కానీ కాగితాన్ని కానీ పరుస్తారు. పట్టు పురుగులు వందల కొద్ది గుడ్లను పెడతాయి. ఒక ఆడ ఒకేసారి ఐదు వందల గుడ్లు పెట్టిన తర్వాత చనిపోతుంది. ఈ గుడ్లు చాలా చిన్నవిగా ఉంటాయి. మల్బరీ ఆకులతో పేర్చిన మెత్తటి చాపల మీద ఈ గుడ్లు ఉంచి పొదిగిస్తారు. అప్పుడు వాటిలోంచి చిన్న చిన్న పురుగులు వస్తాయి. ఈ పురుగులను వివిధ ప్రాంతాల నుండి రైతులకు రైతులు వచ్చి తీసుకుని పోతారు. కొందరు సొంతంగా గుడ్లను ఉత్పత్తి చేయడానికి ఈ పట్టు పురుగులను తీసుకుని పోతారు. ఈ కేంద్రాలను గ్రైనేజెస్ అంటారు. చిత్తూరు జిల్లాలో హార్సిలీ హిల్స్ దగ్గర అతిపెద్ద విత్తన వృద్ధి కేంద్రం ఉంది. గుడ్డు నుంచి కాయలు. ఇక్కడ పెద్ద పళ్ళాల్లో పట్టు పురుగులను మరియు ఆకులను వేసి ఉంచుతారు. పట్టు పురుగులు ఆకులను తిని తింటూ ఉంటాయి. సంవత్సరానికి ఐదు నుంచి ఆరు సార్లు పట్టుకాయలు దిగుబడి ఉంటుంది. సెరికల్చర్ అంటే పట్టు పరిశ్రమ. చిన్నవిగా ఉండే తెల్లటి పట్టు పురుగులు హార్సీ హిల్స్కు దగ్గరగా ఉన్న విత్తనాభివృద్ధి సంస్థ నుంచి తీసుకుని వస్తారు. వాటిని పల్లెల్లో ఉంచి మాల్బరీ ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి పట్టు పురుగులకు ఆహారంగా పెడతారు. ఈ పురుగులు రాత్రి పగలు తేడా లేకుండా ఆకులను తింటూనే ఉంటాయి. అవి పెరగడానికి మంచి పరిశుభ్రమైన వాతావరణం, తగిన వెలుతురు అవసరం. ఇవి పెద్దవైన తర్వాత వెదురులో చేసిన పళ్ళాల్లోకి బదిలీ చేస్తారు. ఈ వెదురు పళ్ళాలను చంద్రికలు అంటారు. ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల తరువాత గొంగళి పురుగు తినడం మానేస్తుంది. చంద్రికలో ఏదైనా ఒక ప్రదేశంలో నిశ్చలంగా ఉండిపోతుంది. అది తన చుట్టూ తాను వలను అల్లుకుంటుంది. పట్టుపురుగు నోటిలో అటు ఇటు కదిలిస్తూ ఒక పదార్థాన్ని విడుదల చేస్తుంది. గాలి వేడి తగలకుండా ఈ గట్టి పదార్థం గట్టిగా అవుతుంది. ఇదే పట్టుదారం. గొంగళి పురుగు ఈ దారంతోనే తనను తాను కప్పుకుంటూ వల మాదిరిగా అల్లుకుంటుంది. చివరికి పురుగు మొత్తం మూసుకుపోయేలాగా గూడు అల్లుకుంటుంది. ఇది చూడడానికి ఒక మూసిన సంచి మాదిరిగా కనపడుతుంది. దీన్నే పట్టుకాయ లేదా కకూన్ అంటారు. పట్టుపురుగు డింబకం కకూన్లో అనేక రకాల మార్పులు చెంది పురుగుగా మారుతుంది. రెండు నుంచి మూడు వారాల తరువాత పట్టు చిలకలు కకూన్ నుండి బయటకు వచ్చి ఎగిరిపోతాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కకూన్ ఏర్పడిన రెండు నుంచి మూడు రోజులకే వాటిని పళ్ళెం నుంచి తొలగించాలి. డింబకాలను చంపడాన్ని స్టిప్పింగ్ అంటారు. డింబకాలను పది నుంచి పదిహేను నిమిషాల పాటు వేడి నీటిలో ఉడికిస్తారు. కకూన్ ఉడికించడం వల్ల డింబకం డింబకాన్ని చంపవచ్చు. లేకపోతే అది పట్టు చిలకగా మారి కకూన్ను పగలగొట్టుకుని బయటకు వస్తుంది. దానివల్ల కకూన్లో పట్టుదారం తెగిపోతుంది. అటువంటి కకూన్ను బట్టలు వేయడానికి సరిపోయే నాణ్యమైన పట్టుదారం రూపొందించలేము. స్కి స్కిప్పింగ్ చేసినట్లయితే కకూన్లను ఎక్కువ కాలం పాటు నిల్వ చేయడానికి వీలు కలుగుతుంది. రీలింగ్ కేంద్రాల్లో ఈ పద్ధతిని అవలంబిస్తారు. ఈ కకూన్ను సీల్ చేసి బస్తాల్లో ఉంచి మార్కెట్లో అమ్ముతారు. కకూన్లను వారంలోపే అమ్మాల్సి ఉంటుంది. కకూన్ నుంచి దారం తీయడం. పట్టుపురుగు పట్టకుండా దారాల్లో ఏర్పరచుకుంటుంది. ఈ దారాల్లో రెండు రకాల ప్రోటీన్ సిరి సిరిసిన్, ఫైబ్రోజిన్ ఉంటాయి. వీటి వల్ల పట్టుదారం గట్టిగా ఉంటుంది. కకూన్లను వేడి చేయడం వలన దారాలు సులువుగా బయటకు తీసి కండెలకు చుట్టడానికి వీలుగా మారుతుంది. గట్టికాయల నుండి పట్టుదారాన్ని తీయడాన్ని రీలింగ్ అంటారు. దీనికోసం రీలర్, ట్విస్టర్ అనే ప్రత్యేకమైన యంత్రాలను ఉపయోగిస్తారు. కోకున్ల నుంచి పట్టుదారాలను తీయడంలో చాలా జాగ్రత్తలు అవసరం. రీలింగ్ ద్వారా తీసిన ఆధారాల్లో మూడు నుంచి ఎనిమిది దారాలను కలిపి పట్టు తయారు చేస్తారు. దీన్ని శుభ్రం చేసి విరంజనం అంటే రంగులు అద్ది మనకి ఏ రంగులైతే కావాలో ఆ రంగుల్లో ముంచుతారు. ఇలా తయారైన పట్టు నూలతో మగ్గాల మీద రకరకాల అందమైన డిజైన్లతో వస్త్రాలను నేస్తారు. నేత నేయడం. చాలా రకాల పట్టులు మనం చూస్తూనే ఉంటాం. పట్టు పట్టణం పోచంపల్లి రీలింగ్ కేంద్రాలు పట్టు దారాలను తీసుకుని దానితో మగ్గాలపై అందమైన వస్త్రాలు నేస్తారు. తెలంగాణలోని పోచంపల్లి పట్టు చాలా ప్రసిద్ధి చెందినది. పోచంపల్లి పట్టుని టై అండ్ డై లేక జమదాయి పట్టు అని కూడా అంటారు. ధర్మవరం చీరలకు వెడల్పు అంచులతో మధ్య మధ్యలో బుటాయితో లేదా చుక్కలతో ఎంతో అందంగా ఉంటాయి. బెనారస్, కాంచీపురం, ధర్మవరం, నారాయణపేట, కొత్తపేట, పోచంపల్లి ఇలా రకరకాల పట్టు పట్టు వస్త్రాలన్నీ కూడా ఈ పట్టు పురుగుల పెంపకం నుంచి తీసిన పట్టు ద్వారానే తయారు చేస్తారు.
అసలు ఈ పట్టు అనేది ఎలా ప్రారంభమైనది? చైనీయుల ఆచారం కన్ఫ్యూషియస్ రచన ప్రకారం ఒక కథ ప్రచారంలో ఉంది. క్రీస్తుపూర్వం రెండు వేల ఏడు వందల సంవత్సరాల్లో చైనా రాయన రాణి అయినటువంటి లీజు he లింగ్ she Raja Hong Kong తాయ్తో కలిసి మలబరీ చెట్టు కింద కూర్చుని టీ తాగుతూ ఉన్నప్పుడు ఆమె కప్పులో పట్టు పురుగు పడినట్లు, దాన్ని తీసే ప్రయత్నంలో కకున్ నుంచి దారంలా దారం వచ్చినట్లు, అప్పుడు రాణి దారం నేయటం గురించి ఆలోచించిందన్నట్లు ప్రచారంలో ఉంది. రాజు తన భార్యతో పట్టుపురుగు జీవిత చరిత్రను అధ్యయనం చేయమని ప్రోత్సహించేసరికి పట్టు పరిశ్రమ గురించి ఆమె ఆమె తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఆమె పరిశోధనలు అందరికీ తెలియజేయడంతో పాటు పరిశ్రమలకు నాంది పలికినట్లు పురావస్తు శాస్త్ర పరిశోధనల ప్రకారం మూడు వేల సంవత్సరాల నాటి నుండే ప్రారంభమైందని తెలుస్తుంది. జియా దేశంలో యాంగ్ హుషా సంస్కృతి దృశ్యాల్లో బాంబెక్స్ మోరీ పురుగుల పెంపకం, పట్టు పరమ పట్టు పరిశ్రమల ప్రస్తావనలు కూడా ఉన్నాయి. Thank you for watching. Please subscribe my channel.